Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. చరిత్రలో మే నెల 27వ తేదీ యొక్క విశిష్టత, జననాలు, మరణాలు మరియు జాతీయ దినాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చరిత్రలో మే నెల 27వ తేదీన జన్మించిన వారి గురించి మనం మొదటగా తెలుసుకుందాం. చరిత్రలో ఈరోజు మలయాళం కవి, సినీ గేయకర్త ఓఎన్వి కురుప్ జన్మించిన రోజు. ఈయన 1931 మే నెల 27వ తేదీన జన్మించారు. అలాగే చరిత్రలో ఈరోజు ప్రముఖ రచయిత, దర్శకుడు, రాజ్యసభ సభ్యుడు అయినటువంటి కెవి విజయేంద్ర ప్రసాద్ గారు జన్మించిన రోజు. వీరు 1942 సంవత్సరం మే నెల 27న జన్మించారు. అలాగే చరిత్రలో ఈరోజు ప్రముఖ నాటక రచయిత, కేంద్ర సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత అయినటువంటి దీర్ఘరాశి విజయభాస్కర్ గారు జన్మించిన రోజు. వీరు 1960వ సంవత్సరం మే నెల 27న జన్మించారు. అలాగే చరిత్రలో మే నెల 27న భారత క్రికెట్ జట్టు మాజీ క్రీడాకారుడు అయినటువంటి రవి శాస్త్రి జన్మించిన రోజు. వీరు 1962 సంవత్సరం మే నెల 27న జన్మించారు. అలాగే చరిత్రలో ఈరోజు రస్నా బేబీగా పేరొందిన తెలుగు సినిమా కథానాయిక నటి 1982వ సంవత్సరం జన్మించారు నటి అంకిత. అంకిత 1982 మే నెల 27న జన్మించారు. అలాగే చరిత్రలో ఈరోజు మరణించిన వారు జీవశాస్త్రవేత్త, నోబెల్ బహుమతి గ్రహీత రాబర్ట్ కాక్ గారు మరణించిన రోజు. ఈయన 1910 సంవత్సరం మే నెల 27న కన్నుమూశారు. అలాగే చరిత్రలో ఈ రోజున భారతదేశ సంఘ సంస్కర్త అయినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు మరణించిన రోజు. ఈయన 1919 సంవత్సరం మే నెల 27న పరమపదించారు. అలాగే ఈరోజు మృదంగ విద్వాంసుడు పళని సుబ్రహ్మణ్య పిళ్ళై గారు మరణించిన రోజు. ఈయన 1962 సంవత్సరం మే నెల 27న తుదిశ్వాస విడిచారు. అలాగే భారత మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు మరణించిన రోజు ఈరోజు. ఈయన 1964 సంవత్సరం మే నెల 27న తుదిశ్వాస విడిచారు. అలాగే చరిత్రలో ఈ రోజున సినీ నేపథ్య గాయనీలు, భారతీయ కర్ణాటక విద్వాంసులు అయినటువంటి జయలక్ష్మి, రాధా జయలక్ష్మి గారు మరణించిన రోజు. వీరు 2014 మే నెల 27న కన్నుమూశారు. అలాగే తెలుగు సినీ నటుడు, నిర్మాత, దర్శకుడు మాదాల రంగారావు గారు మరణించిన రోజు. వీరు 2018 మే నెల 27న కన్నుమూశారు. మీరింతవరకు చరిత్రలో మే నెల 27వ తేదీ యొక్క విశిష్టత, జననాలు, మరణాలు మరియు జాతీయ దినాల గురించి తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.